నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. తెలంగాణ ప్రభుత్వం ఆదాయం తగ్గడంతో మందుబాబులకు త్వరలో చేదు వార్త. పెరగనున్న మద్యం ధరలు. ప్రీమియం బ్రాండ్స్ బీర్లపై పదిహేను శాతం ధరలు పెంచేందుకు ఎక్సైజ్ శాఖ సన్నాహాలు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో నిర్వహించిన పదవ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్. కౌన్సిల్లో బడ్జెట్ ఆమోదించిన తర్వాత కార్పొరేటర్ మాట్లాడుతూ చర్లపల్లి డివిజన్లో పార్కుల పైన, స్ట్రీట్ లైట్స్ పైన చెట్లను నిర్మూలించే ప్రక్రియ కోసం కౌన్సిల్లో మాట్లాడిన కార్పొరేటర్. మహబూబాబాద్ జిల్లా పోలీస్ శాఖలో ఏఆర్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్న లింగన్న కరీంనగర్లో జరుగుతున్న మూడవ తెలంగాణ రాష్ట్ర పోలీస్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్లో పది కిలోమీటర్ల పరుగు పందెంలో బంగారు పతకాన్ని గెలుచుకున్నారు. కేవలం ముప్పై నాలుగు నిమిషాల్లోనే పది కిలోమీటర్ల పరుగులు పూర్తి చేసి బంగారు పతకాన్ని సాధించారు. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మల్లాపూర్ ఐదవ డివిజన్లో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు మన జాతిపిత మహాత్మా గాంధీకి పూలమాలతో నివాళులు అర్పించారు. అనంతరం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బీజేపీ కౌన్సిల్ మెంబర్ సంగిశెట్టి రవీందర్ సాగర్ మాట్లాడారు. మేడ్చల్ అర్బన్ జిల్లా బీజేపీ పార్టీ కౌన్సిల్ మెంబర్ గా నియమితులైన రవీందర్ సాగర్ సంగిశెట్టి బీజేపీ సీనియర్ నాయకులు, బీజేపీ పార్టీ ఉపాధ్యక్షులు, ఉప్పల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ ప్రభాకర్ ని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. నాగారం మున్సిపల్ పరిధిలోని ఆర్ఎల్ నగర్ లో వంద ఫీట్ల రోడ్డు విస్తరణలో భాగంగా సెట్ బ్యాక్ లేకుండా భారీ అక్రమ నిర్మాణం చేస్తున్నా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్న మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు. వివరాల్లోకి వెళితే నాగారం మున్సిపల్ పరిధిలోని ఆర్ఎల్ నగర్ లో వంద ఫీట్ల రోడ్డుకు సెట్ బ్యాక్ లేకుండా భారీ అక్రమ నిర్మాణాలు చేస్తున్న అధికారుల చర్యలు శూన్యం. హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్లో జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు రెండు వందల ముప్పై నాలుగు. వేతనం ముప్పై ఒక్క వేల నుండి లక్ష ఇరవై వేలు. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి పద్నాలుగు. పథకాలపై బీఆర్ఎస్ పార్టీ తప్పుడు ప్రచారం చేస్తుంది. ప్రస్తుతం అమలు అయ్యే పథకాలు ఆగే ప్రసక్తి లేదు. నలభై ఏండ్ల రాజకీయ అనుభవంతో ఉన్న నాయకునిగా చెబుతున్న బీఆర్ఎస్ తప్పుడు ప్రచారంతో ఎవరూ ఆందోళన చెందొద్దని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. వైసీపీలో విజయసాయి రెడ్డి లేని లోటు తీర్చడం ఆ పార్టీ ముఖ్య నేతలకు అంత తేలిక కాదు. వైసీపీ అంటే ఢిల్లీలోని విజయసాయి రెడ్డి అనే చెప్పుకుంటారు. అలా పార్టీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారారు. పార్టీ తరపున అధికారిక సమావేశాల్లో ఆయన్నే పాల్గొనేవారు. అయితే ఇప్పుడు ఆయన రిటైర్ అయ్యారు. ఎక్కడో అగ్రికల్చర్ చేసుకుంటానని ఫోటోలు పెడుతున్నారు. ఆయన రాజీనామా ఆమోదం పొందింది కాబట్టి ఢిల్లీలో కనిపించే ఛాన్స్ లేదు. టీమిండియాకు దూరమైన ఫాస్ట్ బౌలర్ మహమ్మద్ సిరాజ్ రంజీ ట్రోఫీలో హైదరాబాద్ తరపున ఆడుతూ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. విదర్భపై సిరాజ్ అద్భుతమైన లైన్ లైన్ లెంగ్త్ తో బౌలింగ్ చేసి తన సత్తాను నిరూపించుకున్నాడు. ఉత్తరప్రదేశ్ సీతాపూర్ కాంగ్రెస్ ఎంపీ రాకేష్ రాథోడ్ తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి నాలుగేళ్లుగా తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని ఆరోపణలు చేసిన మహిళ.
మహిళా ఆరోపణలతో రాకేష్ రాథోడ్ను అరెస్టు చేసిన పోలీసులు. రాకేష్ రాథోడ్ ముందస్తు బెయిల్ పిటిషన్ను నిన్న కొట్టేసిన కోర్టు. విద్యార్థి వీసాల గడువు ముగిసిన అమెరికాలోనే అక్రమంగా ఉంటున్న వారిపై ఇప్పుడు దేశం దృష్టి పెట్టింది. తాజాగా అమెరికాలో వలస చట్టాల అమలును పునరుద్ధరించడంపై హౌస్ కమిటీ విచారణ చేపట్టింది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.